ఇక పంట పొలాలను రక్షించుకోవాలంటే ఎవరైనా ముళ్ళ కంచె వేస్తారు, లేదంటే విద్యుత్ కంచె వేస్తారు. కానీ ఓ యువరైతు మాత్రం కొంచెం డిఫరెంట్ గా ఆలోచించాడు. అడవి మృగాల నుంచి తమ పంటను రక్షించుకోవడానికి ఏకంగా సోలార్ కంచెను ఏర్పాటు చేసి నలుగురికి ఆదర్శంగా నిలుస్తున్నాడు. అదెక్కడో ఎలాగో మీరే చూడండి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని రైతులు అడవి పందులు, కోతులు వంటి అడవి మృగాల వల్ల నష్టపోతున్నారు. రైతులు తమ పంటను అడవి మృగాల నుంచి కాపాడేందుకు పంట చుట్టూ విద్యుత్ కంచెను ఏర్పాటు చేస్తున్నారు. దీనివల్ల క్రూర మృగాల నుంచి పంటను రక్షించుకోవడమేమో గానీ ప్రమాదవశాత్తు రైతులే విద్యుదఘాతానికి గురవుతున్నారు. దీంతో తమ పంటను ఎలా కాపాడాలో తెలియక రైతులు సతమతమవుతున్నారు. ఇలాంటి సమయంలో ఆదిలాబాద్ జిల్లాలోని ఓ రైతు కొత్తగా ఆలోచించి సోలార్ కంచెను ఏర్పాటు చేశారు. పంటను పట్టి పీడించే చీడపీడలతో పాటు ఇటీవల కాలంలో వన్యప్రాణులు కూడా భారీగా పంట నష్టాన్ని కలిగిస్తున్నాయి. వీటిలో ముఖ్యంగా అడవి పందులు, కోతులు, మరికొన్ని చోట్ల పంట నష్టాన్ని ఏనుగులు పొలాల్లోకి చొరబడి చేస్తున్నాయి. రైతుల కష్టానికి ఫలితం లేకుండా చేస్తున్నాయి. అడవి ప్రాంతాల దగ్గరలో ఉన్న పొలాలకు ఈ వన్యప్రాణుల సమస్య అధికంగా ఉంటుంది. సాధారణంగా రైతులు రక్షణ కోసం తమ పంట చేల చుట్టూ విద్యుత్ కంచెను ఏర్పాటు చేసుకుంటారు. అయితే విద్యుత్ కంచె చట్ట విరుద్ధం. అయితే అప్పుడప్పుడు విద్యుదాఘాతానికి మనుషులు బలవుతున్నారు. మూగజీవాలు సైతం కరెంట్ షాక్కు గురై చనిపోతున్నారు. అయితే విద్యుత్ కంచెను వాడకుండా సోలార్ కంచెను ఏర్పాటు చేయడం వల్ల అటు పంట రక్షణతో పాటు విద్యుత్ ప్రమాదాలను నివారించవచ్చంటున్నాడు ఆదిలాబాద్ జిల్లాకు చెందిన యువరైతు రాజు. ఆదిలాబాద్ జిల్లా బోధ్ మండలం కనుగుట్ట గ్రామానికి చెందిన యువరైతు రాజు ఇదే ప్రయత్నం చేశారు. దీంతో తన పంటను అడవి మృగాల నుంచి కాపాడుకుంటున్నాడు. దీనివల్ల ఎటువంటి ప్రాణనష్టం లేదు. అలాగే ఇటీవల రైతులు సోలార్ కంచెల వైపు మొగ్గు చూపుతున్నారు.
ఈ కనిపిస్తున్న ఫీల్డ్ అంతా కూడా జొన్న పంట వేశాము. అయితే ఈ యొక్క సోలార్ ప్యానల్ ఫిట్ చేయించడం జరిగింది ఈ మధ్యలోనే. ఎందుకంటే ఈ కరెంటు వాడకం వల్ల మనుషులకు ప్రాణ నష్టం జరుగుతున్నది. ముఖ్యంగా ఈ యొక్క సోలార్ ప్యానెల్ వల్ల మనకు రైతులకు ఎంతో ఉపయోగకరంగా ఉంది. ఎందుకంటే అడవి పందుల బారి నుంచి, కోతుల బారి నుంచి మన పంటను కాపాడుకోవచ్చు. అదేవిధంగా మనుషులకు ఎలాంటి ప్రాణ నష్టం కూడా జరగదు. ఎందుకంటే ఇది సహజ సిద్ధంగా మనం సోలార్ను రైతులకు అవగాహన కల్పించడానికి మరి చాలా ఉపయోగకరంగా ఉంది ఇది. ఎందుకంటే ఈ మనుషులు ఒకవేళ అనుకోకుండా ఫీల్డ్లోకి వచ్చినా కూడా ఎలాంటి ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ జరగదు. ఇది అడవి పందులకు కానీ కోతులకు కానీ ఒకసారి మన చేనులోకి వస్తే దానికి ఒక్కసారి తలగగానే అవి మళ్ళీ మన చేనులోకి రాకుండా పంటను మనం పర్ఫెక్ట్గా కాపాడుకోవచ్చు.
సోలార్ కంచెను ఏర్పాటు చేయడం వల్ల పంటను అడవి మృగాల నుంచి కాపాడుకోవడమే కాకుండా లైట్లను సైతం బిగించుకోవచ్చని, సీసీ కెమెరాలు సైతం ఏర్పాటు చేసుకోవచ్చని, మొబైల్ ఫోన్ ఛార్జింగ్